లోకం సృష్టించినప్పుడు ఆదామును ఆదామును సృష్టించాడు. ఆదాము ఒక్కడే ఉన్నాడని అవ్వను సృష్టించాడు. దేవుడు ఆదాము అవ్వకి ఈ చె- ఈ- ఈ తోటలో ఉన్న పళ్ళన్నీ మీరు తినవచ్చు, కానీ మధ్యలో ఉన్న ఒక చెట్టును మా- ఒక చెట్టు ఫలాన్ని మాత్రం మీరు తినకూడదని చెప్పారు. అప్పుడు అవ్వ ఒకరోజు ఏదెను తోటలో తిరుగుతున్నప్పుడు ఆ చెట్టుని చూసింది. ఆ చెట్టు మీద సర్పం ఉంది. సర్పము అవ్వతో, ఈ దే దేవుడు ఈ చెట్టు ఫలాన్ని మీతో ఎందుకు తినొద్దన్నాడు అంటే, ది- ఇది తింటే మేము మా కళ్ళు తెరుచుకుంటాయి, మేము పాపులం అవుతాము అని దేవుడు చెప్పాడు అంటే, సర్పం అంటుంది, కాదు, దేవుడు చెప్పింది తప్పు, దేవు ఇది తింటే మీరు దేవుడి కన్నా శక్తివంతులు అయిపోతారు, దేవుడిలాగా అయిపోతారు, దేవుడి కన్నా గొప్పవాడిలాగా అవుతాడు అన్నారు.
వింటున్నారా? వింటున్నారా లేదా?
అందుకే అవ్వ ఆ ఫలాలు తినింది. ఆ ఫలాలు తీసుకొని ఆదమ్మ కూడా ఇచ్చింది. అయితే వాళ్ళిద్దరు కళ్ళు తెరుచుకొని, అయ్యో మా శరీరం మీద బట్టలు లేవేంటి అని పొ పొద పొదల్లో దాక్కున్నారు. అప్పుడు దేవుడు వచ్చినప్పుడు, అవ్వ ఆదాము మీరు ఎక్కడ ఉన్నారంటే, దేవుడా మాకు ఒంటి మీద బట్టలు లేవు, మేము ఇలా బయటికి రాకూడదు అన్నారు. అయితే దేవుడు అన్నారు, మీరు మీరు ఆ చెట్టు ఫలాలు తిన్నారా అంటే, అవును దేవుడా మేము ఆ ఫలాలు తిన్నామన్నారు. మిమ్మల్ని దేవుడు అప్పుడు, నేను మిమ్మల్ని ఎంత నమ్మానో మీరు ఇలా ద్రోహం చేస్తారా, పాపం అయిపోయారు మీరు అని చెప్పి నేను ఏదెను తోట నుండి బయటికి వెళ్ళవేశాను.
కొట్టాలి గట్టిగా, గట్టిగా కొట్టాలి చప్పట్లు.